హలో అండి, నేను మీ కిరణ్. ఈరోజు మీరు చూస్తున్న ఇంటి కొలతలు వచ్చేసి ఇరవై నాలుగు ఇంటూ యాభై ఐదు అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకి డోన్ పట్టణంలో వస్తుందండి. ఈ ఇల్లు వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తర ఫేస్ ఇల్లు వస్తుంది. మనకి ఓనర్ వచ్చేసి ఉత్తరం మరియు తూర్పుకి డోర్స్ ఇవ్వడం జరిగిందండి ఈ ఇంటికి. ఇల్లు చూస్తారు కదా, మనకి ఎలివేషన్ టైల్స్ కానీ మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే స్టెప్స్ వస్తున్నాయి. స్టెప్స్ మనకి స్టీల్ గ్రిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే మనకి స్టెప్స్ కింద చూసుకున్నట్లయితే మనకి అటాచ్ వాష్రూమ్ వస్తుందండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకి స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇంటికి మనము ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే బోర్ పాయింట్తో వస్తుందండి ఈ ఇల్లు. మనకి నీరు అనేది చాలా పుష్కలంగా ఉన్నాయి ఈ ఇంట్లో. చూస్తున్నారు కదా మీరు, టైల్స్ కూడా చాలా నీట్గా డిజైన్గా వేశాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ వచ్చేసి wooden door plus safety iron door wall వస్తుందండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి compound wall, L shape compound wall ఇవ్వడం అనేది జరిగింది ఇంటికి. చూస్తున్నారు కదా, పైనుంచి మనకి కింద వరకు చూసుకున్నట్లయితే వెంటిలేషన్కి ఎటువంటి తోవ అనేది ఉండదండి. ఇక్కడ మనం ఎంటర్ అవుతున్నది ఈస్ట్ ఫేసింగ్ డోర్ అండి. ఈ డోర్ కూడా మనకి వుడెన్ డోర్తో ఇవ్వడం జరిగింది ఓనరు. ఈ ఇంట్లో ప్రత్యేకత ఏంటంటే విండోస్ అండ్ డోర్స్ ప్రతి ఒక్కటి మనకి వుడెన్తో ఇవ్వడం జరిగిందండి. చాలా ఎస్పెషల్లీగా మనకి ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఎంచుకున్నాడు ఓనరు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్లోరింగ్ టైల్స్ అండి ఇవి. ఫ్లోరింగ్ టైల్స్ అండ్ డిజైన్స్ కూడా, బార్డర్స్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. అండ్ ఎలివేషన్ పిఓపిస్ అండ్ అనేది అద్భుతంగా ఉన్నాయి ఇంట్లో. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఒక పాజిటివ్ వైబ్ అనేది రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇలాంటి ఇంటిని చాలా అద్భుతంగా డిజైన్ చేయడం ఒక ఓనర్కి మాత్రమే అందుబాటులో ఉంటుందండి. బట్ ఈ ఇంటిని చాలా రీజనబుల్ రేట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హాల్ ప్లస్ టీవీ ఏరియా చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ మనకి ఈ ఇంట్లో మనకి వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరగదండి. వితౌట్ వుడ్ వర్క్తో ఈ ఇల్లు అనేది వస్తుంది. ఇక్కడ మనకి చూసినట్లయితే బెడ్రూమ్ అండ్ కిచెన్ అనేది మనకి హాల్లోంచి కనిపించడం జరుగుతుంది. అటు మనకి ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. కిచెన్లో స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఈశాన్యం వైపు పూజా ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ కొంచెం మనం ముందుకు వెళ్ళంగానే కిచెన్ ర్యాక్స్ అనేది ఫుల్ఫిల్గా ఇవ్వడం జరిగింది. చాలా ప్లే స్పేషియస్గా ఉందండి కిచెన్. చూస్తున్నారు కదా, కిచెన్లో కూడా మనకి వెంటిలేషన్ విత్ చిమ్మీకి అవైలబిలిటీగా ఇవ్వడం జరిగింది ఈ ఇంట్లో. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఫస్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ ఫస్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవగానే మనకి అటాచ్ వాష్రూమ్ అనేది వస్తుందండి. ఈ వాష్రూమ్ అనేది మనకి షవర్ ప్లస్ వెస్టర్న్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బార్డర్ టై మనకి ఇక్కడ బార్డర్ కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ర్యాక్స్ కూడా ఫుల్ఫిల్గా ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్గా ప్రతి బెడ్రూమ్కి విండో ఇవ్వడం జరిగిందండి వెంటిలేషన్కి. విత్ ఏసీ అటాచ్డ్ ఏసీతో మనకి కనెక్షన్ ఉంటుందండి ఈ ఇంటికి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిఓపి డిజైన్స్, లైట్స్ కూడా పెండింగ్ ఉన్నాయండి. అవి వర్క్ కంప్లీట్ చేసి ఇస్తాడు ఓనర్ మనకు.
అలానే మనం ఇక్కడ స్టెప్ ఆన్ ఇంకా సెకండ్ బెడ్రూమ్లోకి అవుతున్నాము. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ హాల్లో నుంచి సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళంగానే ఇక్కడ డోర్ ఫిట్టింగ్ అండి, సింగిల్ డోర్ ఫిట్టింగ్ అనేది ఏ బెడ్రూమ్కి ఆ bedroom separate single door fitting అనేది ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్లో కూడా చూస్తున్నారు కదా, విండో అనేది ఇవ్వడం జరిగిందండి వెంటిలేషన్కి. అండ్ ఇక్కడ కూడా వెస్టర్న్లో మనకి వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది, విత్ షవర్తో వస్తుంది ఇక్కడ కూడా. అండ్ వచ్చేసి మనకి ఎస్పెషల్గా విండోస్ అనేది వెంటిలేషన్కి ఇప్పుడున్న జనరేషన్ చాలా ఇంపార్టెన్స్గా మనం ఫీల్ అవుతాము. ఈ బెడ్రూమ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ర్యాక్స్ కూడా ఫుల్ఫిల్గా ఇచ్చాడు. పిఓపి డిజైన్ ప్రతి చోట మనకి చేంజెస్ అనేది మీరు గమనిస్తున్నారు కదండి, చూస్తున్నారు కదా. చాలా అద్భుతమైన ఇల్లు అండి, మంచి అందుబాటు ధరలో ఉంటుంది. అండ్ వచ్చేసి నియర్ బై అన్నిటికీ schooling కి, హాస్పిటల్కి అన్నిటికీ నియర్ దగ్గరలో ఉందండి ఈ ఇల్లు. చాలా అద్భుతమైన లొకేషన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎలివేషన్ పిఓపి డిజైన్ కూడా కనిపిస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలానే మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంటను ఆన్లో పెట్టుకోండి. Thank you so much.